ఏడుకోయిన నాన్న? ఎంతసేపు అమ్మా? అబ్బా, వీడియో తీస్తుంటే మొహం దాపెట్టుకుంటున్నావా? సంతోష్ చూడండి, సంతోష్ లోకేష్ ఇద్దరు 7 గంటలకు పోయినరా?
మొన్న పిల్లాడింది
7 కాకముందుకే పోయినరు.
వాకింగ్ చేసి పునుగులు తినొచ్చున్నా.
అరే పునుగులు ఎందుకు తినిపించుకొచ్చినావు రావనికి? దా తోలుకోతు రావని బయటికి.
కాలు కడగమనమ్మా.
కాళ్ళంటే కడుగు, గ్రౌండ్లో తిరిగి వచ్చిరంట. ఏడికి పోయినావు నాన్న? అన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి పోయినావా? నువ్వు రోజు అలవాటు అయినావు, రోజు వారం రోజులు అయిపోవట్టి
నాన్న ఎట్లా నాన్న ఇట్లా పోతే ఇంతసేపు పోతే కాలేం కాలేం అమ్మ దుమ్ము దుమ్ము అయినాయి కదా కాళ్ళు.
దుమ్ము దుమ్ము అయింది.
ఈ కాలేం లేపు నానా ఇంకో మొత్తం దుమ్ము దుమ్ము అయినాయమ్మా.
ఆడికి తీసుకొచ్చి కడుగు నీళ్ళు, నీళ్ళు ఇక్కడనే తీసుకొచ్చి కడుగు. వాడికి ఏడొస్తాడు వాడు ఇంకా.
ఈయన కడుగుదా
అగో ఆ గోడకు నిలబెట్టి కడుగు.
బండి గీటికి రామ్మా, ఇంటికి రా కొంచెం. గీడ కడుగుతుందా బండి పట్టుకుంటా. మూత్రం పోసిందా? ఈయన పట్టుకో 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 బండి పట్టుకో ఇట్లా. ఈయన నిలవాడు, ఈయన పట్టుకో, ఈయన కడుగుతా ఉండు. ఒక్క నిమిషం వస్తున్నాడు అట్లా గట్టిగా రాడు.
నిలబడు అన్న, గట్టి నిలబడు. కాదు నీకు ఆకలి అయితే లేదా? పునుగులు తినొచ్చినావా నువ్వు? దెబ్బలు పడతాయి నీకు. మళ్ళీ మళ్ళీ సాయంత్రం పోయి ఏం నిన్న తినరాలేవు కదా, వద్దని చెప్పినా.
ఆగన్నా ఆగా ఆనేవాడు
మళ్ళీ ఇవాళ ఎందుకు తినొచ్చినావు? అంటే నిన్న వద్దని చెప్పినందుకు తినరాలేదా?
కానీ ఆగో ఒక నిమిషం ఆగో. నేను ఆగు కడుగుతున్నాడు, కాలు కడుతున్నాడు ఉండు.
నిలబడు అన్ని, నిలబడు, కొంచెం ఆగు,
ఆగు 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 కడుతున్నా ఉండరా. ఇది ఇక్కడ అక్కడ ఎందుకు పోతున్నావు?
కొంచెం ఆగు నాన్న, కొంచెం ఆగు.
ఇక్కడ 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 ఇంట్లో కొందా, ఇంట్లో కొందా.
చేతులు కూడా కడుగు. నాని సతాయించొద్దు నన్ను అట్లా.
చేతులు అడుగు, చేతులు అడుగు, రెండు చేతులు అడుగు, చేతులు అడుగు, చేతులు అడుగు, చేతులు అడుగు, చేతులు అడుగు.
అన్న ఇప్పుడు తోలుకోపోయిండు కదా మంచిగా నిన్ను.
నువ్వు రాయి రాయి చేతులు రాయి, రెండు రాయి, చేతులు రెండు రాసుకున్నావు అయితే రాసినాక మళ్ళీ బండి పట్టుకో, సరేనా? చేతులు పట్టుకున్నాక బండి తీసుకో. రాయి రాయి. అమ్మా నోరు అడుగుతావా? నోరు
పోసిందా వాడు మీకు? పోసిండు.
దా ఇట్లకి రా కదా. బండి తీసుకుపోందా? ఇట్లకి ఉందా? పోందా ఇట్లకి ఇక్కడ రా. బండి తీసుకుపోందా మళ్ళీ? ఇట్లా ఇట్లా రా. నీవేరా, నీవే బండి తీసుకో ఇట్లా.
దా ఇంట్లోకి రా, ఇంకా అన్నం తిందురా ఇంకా.
మెల్లె మెల్లగా రా, మెల్లగా రా. అట్లే చేకిది చేకిది. ఏడిపోతున్నావు ఏడిపోతున్నావు, మెల్లగా రా, మెల్లె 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 మెల్లగా.
మా ప్లేట్లు అయిపోయినాయని షుగర్ ప్లేట్లో గుంజుకొని తింటున్నాం
అమ్మా
కదా నాని.
అన్నం కూర ఇట్లా తెచ్చిపెట్టిన. సాయంత్రం పోయి ఇప్పుడు వస్తే ఎట్లా నాన్న మీరు?
కూర్చో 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 కూర్చో.
అంటూ.
ఫోన్ ఫోన్ తీసుకోకు నాని.
ఎవరిది ఫోన్ అది?
ఎవరిది చెప్పది ఫోన్? ఎవరిది? అక్కదా? మరి ఎవరిది చెప్పు, ఎవరిది?
స్టాండ్ తీసి పెట్టాక.
అవయ్యా.
నువ్వు ఫోన్ తీయాలి, చేతిలోకి వెళ్ళి ఫోన్ తీసి తినాలి. ఇప్పుడు ఎవరు తినిపియాలి? నువ్వు తింటావా చేతితోని? తువాలు తెచ్చి అట్లా తుడుస్తున్నావు, తువాలు తెచ్చి తుడవరదా?
కాలు చూస్తుండలే
దా తిందిరా కదా అన్నాడు. ఇంకోసారి చూడ ఏం చేసినా ఉంటా నేను, చూస్తావా?
నాని. ఇంకో
ఈరోజు చేసిన, ఇప్పుడు సాయంత్రం చేసిన అయ్యా నేను.
నాని నాని ఇంకో గుడ్డు చూతురా, ఇంకో చూతురా ఇరా, ఇంకో నాని ఇక్కడ చూతురా, నువ్వు చూతురా, నీవే చూతురా, నీవే చూతురా అని.
2 రోజులు అయ్యా కదా ఉంటా చేయక. చూపి, తెరిచి చూపి, వెనక చూపి, చూపి చూపి. నువ్వు వాడు తెరవాడు, కాలుతుంది కదా. చూపి, చూపిస్తే వస్తాడు వాడు.
ఇగో చూడు, ఇగో చూడు, ఇంకో నాని, ఇగో ఇంకో దా దా మదా
చూడు అన్న, ఇక చూడు, ఇక గుడ్డు కూర దా రావాలన్నా తినాలన్నా, నువ్వు ఇట్లా చేయొద్దు.
దా విజుడు ఒకసారి. నానా
ఎందుకొద్దు? నువ్వు ఫోన్ ఆడబెట్టినావు, ఫోన్ తీసుకున్నాడు అయిపోయి. ఇంకా ఫోన్ ఆడబెడితే మాట వింటాడా వాడు?
తీసుకోపోద్దా ఫోను?
నాని ఇట్లయితే రేపు రోజు దొరకబోన్నాడు, ఏం తినబెడతారా నువ్వు?
మళ్ళీ అంతే, మళ్ళీ ఎందుకు తినబెట్టుకో, తినబెట్టొద్దాం అయితే మళ్ళా
మళ్ళీ మళ్ళీ ఫోన్ ఇయ్యను.
వాడు వాడు మంచిగా తింటుండే, ఇంకా గమ్మ ఉంటా మామే.
ఇక్కడ కూర్చోండి. దా దా ఇక్కడ ఫోన్ కావాలనా?
మంచిగా తింటున్నా. దా ఇక దా, కిందికి కూర్చోండి ఇక అన్న నువ్వు అందరు కూర్చోండి. ప్లేట్లు తీసుకొచ్చినామా, అన్నం అన్నం పెట్టి.
దా ఒకసారి అది లోపలికి వద్దాం, లోపలికి వద్దా, లోపలికి వద్దాము.
ఇంకా
ఆగు.
నువ్వు ఇట్లా సతాయించినావు అనుకో బాగుండదు అని
హలో, మళ్ళీ రా, వస్తాం రా, వస్తాం జరసేపు ఆగు.
ఫ్రెండ్స్ ఫోన్ చేసిండ్రా.
వస్తాం ఆగు, మా వాడిని ఇట్లా వదులుకొని వస్తా.
నాని లేవాలే.
వస్తాం వస్తాం ఆగు. మేము
మళ్ళీ పోవాలంట, తిందిరా దా. మళ్ళీ పోతారా మీరు?
మీ బాబా దగ్గర ఆడుకుందామా శివ, తోలుకరా.
ఇది ఇట్లు ఇగో ఫోన్ ఇస్తా, మళ్ళా ఫోన్ ఇస్తా, కూర్చో
దా తిందిరా ఇక తిందిరా. అయ్యా నువ్వు కూర్చో, నువ్వు అన్నం పెట్టుకొని కూర్చో, వస్తాడు వాడే వస్తాడు.
కూర్చో, పెట్టుకొని మంచిగా పెట్టుకో. ఫోన్ ఆడికి వస్తాడులే. దా ఇరా,
సరే ఫోన్ పట్టుకొని తింటాడేమో తినిపి, అట్లే కూర్చొని తినిపి.
పట్టుకో పట్టుకో, కూసో ఇంకా అయినే
ఇటే కూర్చో, గోడ కూర్చో, అక్కడే కూర్చో.
గోడ కూర్చో, నువ్వు గోడ కూర్చో.
మెల్లగా మెల్లగా జరు, గోడకు జరు జరు.
కూడా కూర్చో.
ఎవరు తినిపియాలి నీకు? నాన్న తినిపియాలనా అన్న తినిపియాలనా?
నేను ఎవరు తినిపించాలి చెప్పు, చెప్పు, నువ్వే చెప్పు, ఎవరు తినిపించాలి? అన్నానా?
నాకు తెలియదు పో.
అమ్మా మధ్యాహ్నం అన్ననే తినిపించుండు పో.
నేను తినిపిస్తలే, నేను తినిపిస్తలే, నేను తినిపిస్తలేమ్మా. సరే
పెట్టుకోండి అన్నం పెట్టుకోండి ఇంకా.
పొద్దున షిఫ్ట్ అమ్మ, మధ్యాహ్నం నాది అయిపోయింది, ఇప్పుడు నాయనది.
ఏంది లాక్ వచ్చింది కదా. సరే సరే సరే.
వాళ్ళకన్నం పెట్టమ్మా, చల్లగా అవుతుంది.
ఏంది అది? వచ్చింది. సరేనా?
ఎట్లనో ఒక లక్క తినని పట్టు, మళ్ళీ ఏం చేస్తాం, వినడు.
చెప్పురా.
సౌండ్ తక్కువ పెట్టు కొంచెం.
ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు నువ్వు?
నెట్ బంద్ చేయకుంటే వాడు ఇంకా గెలుకుతూనే ఉంటాడు. నెట్ బంద్ చేయి, మళ్ళీ ఇయ్యాడు.
ఆగా,
చేతి దొరికిందంటే అయిపోయి ఇంకా.
ఒక్క నిమిషం ఆగు. అరే
సరే అన్నం పెడుతున్నాడు, తినని పట్టు. తిన్నాక ఎట్లనే అవుతుంది, మళ్ళీ ఏం చేస్తాం.
మళ్ళీ చూడు. చాలు చాలు. కాదు, ఒక్క నిమిషం ఆగు, నేను చూపిస్తా. నేను చూపిస్తా, ఏదో ఒకటి చూడు. సినిమా చూడు, లేకపోతే పెట్టిస్తా ఉండు.
అది ఇయ్యక ముందుకే నెట్ బంద్ చేసుకోవాలి మనం.
నేను పెట్టిస్తా ఉండు, పెట్టిస్తా ఆగురా.
ఇంకా ఇప్పుడు ఇయ్యాడు ఇక.